హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ క్యారెట్ శనగపప్పు కర్రీ అన్నమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిది. ముందుగా క్యారెట్ని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం నీరునేసి ఉడికించుకోవాలి. ఈ నీరుతోనే క్యారెట్ ఉడకాలన్నమాట, మరీ ఎక్కువ నీరు కాకుండాను చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ నీరు అనిపిస్తే ఆ నీరుతో మనం రసం కూడా పెట్టుకోవచ్చు. కొంచెం నీరు వేసుకుని ఈ విధంగా ఉడికించుకోవాలి. నీరంతా బాగా తగ్గాలి. తగ్గిన తర్వాతను స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడాను కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ కాకుండాను. ఈ విధంగా ఫ్రై అయ్యాక కొంచెం శనగపప్పుని నానబెట్టి కొంచెం ఉడికించుకోవాలి. పలుగ్గానే ఉండాలి, మరీ మెత్తగా కాకుండాను ఒక 2 నిమిషాలు ఉడికించితే సరిపోతుంది. అలాగే కొబ్బరి కూడాను కొంచెం తురుముకొని తీసుకోవాలి. ఉడికించుకున్న ఈ శనగపప్పును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు కొంచెం పలుగ్గానే ఉడికించుకోవాలి. అలాగే 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత తురుము పెట్టుకున్న క్యారెట్ అలాగే కొబ్బరి కూడాను వేసుకోవాలి. కొబ్బరి వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్ని వేసుకోవాలి. అలాగే తగినంత సాల్టు, పసుపు, మన కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, మసాలాలన్నీ చాలా తక్కువనే వేసుకోవాలి. అంతా ఒకసారి కలిపి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అనేది పొడి పొడిగా ఉండాలి. మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడాను ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీ ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. క్యారెట్ తినని పిల్లలైనా ఈ విధంగా కర్రీ చేసి పెడితే చాలా ఇష్టంగానే తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.